Audio Jungle.
ఆది పరాశక్తిని అనేక రూపాల్లో భక్తులు ఆరాధిస్తారు. ఒక్కో చోట అమ్మవారికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కేంద్రంలోని అంబా భవాని మాత తమ బాధలను నివృత్తి చేసే తల్లిగా ఇక్కడి భక్తులు భావించి పూజిస్తారు. అమ్మవారిని తమ ఇలవేల్పుగా నమ్మి మొక్కులు మొక్కుకుంటారు. కొత్తకోట నడిబొడ్డున ఉన్న ఈ ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. రోజు రోజుకు ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతుండటంతో ఆలయ నిర్వాహకులు వసతులు సమకూరుస్తున్నారు. తాజాగా ఫిబ్రవరి ఎనిమిది శనివారం నుండి పదవ తేదీ సోమవారం వరకు ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలకు ఆలయ కమిటీ ఏర్పాట్లు చేసింది. ఆలయ అభివృద్ధి కోసం వీరు కృషి చేస్తున్నారు. అమ్మవారి ఆలయ గోపురం నిర్మించి కలశ స్థాపన చేపడుతున్నారు. అష్టాదశ శక్తిపీఠాల్లోని అమ్మవార్ల ప్రతిమలతో సాలాగారం నిర్మించి సుందరంగా తీర్చిదిద్దారు. పాత ధ్వజస్తంభ స్థానంలో కొత్త ధ్వజాన్ని ప్రతిష్టాపన చేస్తున్నారు. ఈ కార్యక్రమాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల కోసం ఆలయ ధర్మకర్తలు ముందుండి ఏర్పాట్లు పూర్తి చేశారు. అమ్మవారికి పంచభక్ష పరమాన్నాలతో ముందుగా బోనం సమర్పిస్తారు. కొత్తకోట పట్టణం ఇలవేల్పుగా కొలిచే అంబాభవాని అమ్మవారిది శాంత స్వభావం కావడంతో గ్రామంలో మొదటి నుంచి జంతు బలిపై నిషేధం ఉంది. రాష్ట్రంలోనే ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడ అమ్మవారు తమ మొదటి పూజను శాలివాహనులైన కుమ్మరి వాళ్ల చేత అందుకుంటుంది. వారి ఇంటి ఆడపడుచుగా అమ్మను వారు ఆరాధిస్తారు. కొత్తకోట పట్టణానికి చెందిన బల్లె వీరేశలింగం వారి ఇంటి ఆడపడుచు అయిన పొగాకు శైలజమ్మ గార్ల కుటుంబ సభ్యులు ఆలయ ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఆలయం దినదినాభివృద్ధి చెందుతోంది.
ఈ దేవాలయంలో ఎంతోమందికి, ఎన్నో కుటుంబాలకు ఈ ఆలయంతో అనుబంధం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ధ్వజ ప్రతిష్ఠ కార్యక్రమం ఉందంటే ప్రతి ఇంట్లో కూడా సందడి కనిపిస్తోంది. వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన ఈ ప్రాంతం వాళ్ళు తమ ఆడపిల్లలను, అదేవిధంగా తమ దగ్గరి బంధువులను తమ ఇంట్లకు ఆహ్వానించి ప్రత్యేకంగా ఈ యొక్క ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే ఈ సందర్భంగా ఆడపిల్లలకు ఇక్కడ ఒడినించడం, అదేవిధంగా అమ్మవారి కార్యక్రమాల్లో ఈ మూడు రోజులు పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్న అందరికీ కూడా ఈ సందర్భంగా ఆలయ కమిటీ స్వాగతం పలుకుతోంది. అయితే వారిని అడిగి తెలుసుకుందాం, మీరు ఎంతమంది భక్తులు వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఈ సోమవారం రోజు ధ్వజస్తంభ ప్రతిష్ట, ఆలయ శిఖర ప్రతిష్ట చేయడం జరుగుతుంది. ఆ రోజు ఒక పదహైదు వేల మందికి ఇంచుమించు కొత్తకోట మండలము మరి చుట్టుపక్కల ఉన్న రెండు మూడు మండలాలను కూడా అందరికీ ఊరు ఊరికి వెళ్ళి మేము ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే అమ్మవారికి అందరూ కూడా చాలా భక్తితో వస్తారు ఇక్కడికి చాలా ఊర్ల నుంచి. సో వాళ్ళందరినీ ప్రత్యేకంగా వెళ్ళి మేము ఊరు ఊరిలో ఆహ్వానం పలకడం జరిగింది. ఒక పదహైదు వేల మంది వరకు కూడా ఆ రోజు వస్తారని అంచనా వేస్తున్నాము. వారికి తగ్గట్టు భోజనాలు, సదుపాయాలు, క్యూ లైన్లు అవన్నీ కూడా ముందు జాగ్రత్తగా సహకారంతో అన్ని ఏర్పాట్లు శాయశక్తులు ప్రయత్నిస్తాం.
అంటే ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ పూజా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఏ ఏ పూజలు మీరు ఇక్కడ చేయదలుచుకున్నారు?
రేపు ఉదయము రాఘవేంద్ర స్వామి గుడి దగ్గర నుంచి భవానమ్మ గుడి దగ్గరికి ఆ కలశాలు, అమ్మవారి శిఖరంపై పెట్టే కలశాలను శోభాయాత్రగా ఇక్కడికి తీసుకొస్తాము. అనంతరము పూజారులచే ఇక్కడ హోమ కార్యక్రమాలు, పుణ్యవచన కార్యక్రమాలు, ధ్వజస్తంభాలకు, శిఖ కలశాలకు జలాదివాసము వంటి కార్యక్రమాలు రేపు అవుతున్నాయి. తొమ్మిదవ తేదీ మహాచండీ హోమము మరియు ఇతర నవగ్రహ శాంతి హోమము అవన్నీ ఆ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత తదనంతరం ప్రసాద వితరణ అవన్నీ ఉంటుంది. పదవ తారీఖు నాడు ఉదయం పది గంటలకు ధ్వజస్తంభ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్ట ఈ మూడు కార్యక్రమాలు జరిగిన తదనంతరము పద ఉదయం పదకొండు గంటల నుంచి అన్నప్రసాద వితరణ అందరికీ జరుగుతుంది.
అంటే ఈ కార్యక్రమము కేవలం ధర్మకర్తలే కాకుండా ప్రతి కుటుంబం కూడా ఇది తమ సొంత కార్యక్రమంగా భావిస్తున్నారు. అయితే తమ కుటుంబాల్లో ఎలాంటి సందడి నెలకొంది అనే దానిపైన మన నరేందర్ గౌడ్ గారు చెప్తారు.
జై అంబా భవానీ మాతాకి జై. ఈరోజు కొత్తకోట పట్టణంలో గత ఐదు రోజుల నుంచి కూడా ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నది పట్టణానికే. కొత్తకోట పట్టణమే కాక పలు మండలాలలో పలు మండలాల్లో కూడా ఈ భవానమ్మ మాత గురించి చాలా విశేషంగా చర్చలు జరుపుకుంటూ ఉన్నారు. ఎప్పుడో మేము చిన్నప్పుడు, అంటే మా ఊహ తెలవనప్పుడే పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం సరిగ్గా ఇదే డేట్ నాడు అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అంటే సుమారుగా ఎనభై నాలుగు సంవత్సరాలు అవుతుంది. అంటే అప్పటికి మేము ఇంకా పుట్టలేదు. కానీ అది ఇప్పుడు చూస్తుంటే ఆ మహిమ మొత్తం కూడా, అంటే బెజవాడలో కనకదుర్గమ్మ ఎట్లయితే ప్రసిద్ధిగాంచిందో కొత్తకోటలో కూడా అమ్మవారు అంత ప్రసిద్ధిగాంచిండ్రు. ఏ మొక్కు మొక్కుకున్నా తక్షణమే తీరిపోతుంది ఇక్కడ. ఎందుకంటే భక్తులు విశేషంగా రావడం వల్ల ఆ నిజం నిరూపితమవుతుంది ఇక్కడ. కనుక మా మిత్రులు వాళ్ళు చేసుకున్న పూర్వీకులు చేసుకున్న పుణ్యం ఇది. ఎందుకంటే అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ప్రతి పల్లెటూర్లలో పెద్దమ్మ పండుగ, పెద్ద దేవర్ల పండుగ అని చేస్తారు. కానీ కొత్తకోట పట్టణంలో అట్లా చేయరు. ఎందుకంటే అమ్మవారు పిలిచింది కనుక ఆ మాంసంతోన మాంసాహారాలతోన ఆ పెద్ద దేవర్ల పండుగ అనేది జరపరు. కానీ ఈరోజు ఈ శోభ వచ్చినందుకు ప్రతి ఇంట్లో పండుగ వాతావరణం ఉంది. ప్రతి ఆడపిల్లని పిలుచుకోవడం, వాళ్ళకు ఒడి బియ్యం పెట్టడం, ప్రతి ఇంట్లో కూడా ఆ రకంగా పూజలు అందుకుంటుంది. గత ఐదు రోజుల నుంచి కొత్తకోటలో ఆధ్యాత్మిక శోభ అయితే కనపడతా ఉంది కళ్ళెదుట.
జై దుర్గా భవాని. ఈ దేవాలయము మాకు ఊహ తెలిసిన నాటి నుంచి కూడా మా ఊరికి ఈశాన్యంలో ఉండి ఊరిని అంతా కూడా ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తుంది. ఎలాంటి అనారోగ్యాలు వచ్చినా ఏమి జరిగినా కూడా అమ్మవారు మమ్మల్ని కన్న బిడ్డల్లాగా ఊ ఈ ఊరినే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాలను కూడా సుభిక్షంగా ఉంచుతూ అంగరంగ వైభవంగా ప్రతి నిత్యము పూజలు అంటుకొనుచు ఇవాళ దిగ్విజయంగా పద్దెనిమిది శక్తిపీఠాలతో కూడిన సాలారంతో నిర్మించబడింది. ఈ గత పది సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా అమ్మవారు తాను వైభవాన్ని సంతరించుకుంటూ ఊరికంతటికి కూడా సంత అభివృద్ధిని పరుస్తూ ఉన్నారు. మేము స్థానికంగా లేకపోయినా కూడా కొత్తకోటకు వచ్చినామంటే తప్పనిసరిగా సెంటిమెంటుగా అమ్మవారి దర్శనం లేనిది మేము వెళ్ళనే, నూటికి తొంభై తొమ్మిది శాతం అమ్మవారి దర్శనం లేనిది మేము వెళ్ళనే వెళ్ళము. అమ్మవారు మమ్మల్ని ఎంతో ఆదరించి అనుగ్రహించి ఇవాళ ఇవాళ మేము ఇంత ఆరోగ్యాలతోటి ఇంత సుఖ సంపదలతోటి ఉన్నామంటే కేవలము అమ్మవారి అనుగ్రహంతో ఉన్నాము. కాబట్టి భక్తులందరూ కూడా, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారికి ఇంకా మనము ఆదరణ పొంది, అమ్మవారి ఆదరణ పొంది సుభిక్షంగా ఉంటామని కోరుకుంటూ జై దుర్గా భవాని.
జై అంబా భవాని. కొత్తకోటలో అమ్మలగన్న అమ్మ ఎన్నో ఏండ్ల నుంచి, దాదాపు ఊహ తెలియని నుంచి మా తాత తా తాతల నుండి నుండి కూడా అంబా భవానీ మాత అంటే చాలా ఇష్టం. ఈ అంబా భవానీ తలుచుకొని ఏదన్నా కార్యక్రమం చేపట్టినామంటే అది విజయవంతమవుతుంది. ఉదాహరణకు నేను ఒక రోజు వైన్ షాప్ కోసం టెండర్ వేయడానికి పోతానంటే లాస్ట్ కారు ఎక్కే ముందు కారు ఆపి ఈడ దిగి అమ్మవారిని దండం చేసుకొని మొక్కి మామనాల పోయి టెండర్ వేస్తే నాకు కలిగింది. అది పెద్ద సంతోషం. అదే నాకు ఈ యొక్క అమ్మవారి ఈ ఊరికి అమ్మవారి ఊరి పండుగ ఇది పెద్దమ్మ పండుగ. పల్లెటూరు ఏ విధంగా చేస్తారో ఈ కొత్తకోటలో కూడా ప్రతి ఇంటిని ఆడపడుచును పిలుచుకొని పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నారు. ఇంత సౌభాగ్య కొత్తకోట పట్టణానికి వచ్చిందంటే పెద్ద ఇది ఈ విశేషమైన చరిత్ర ఇది. ఈ విధంగా ప్రతి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిది ఒక బ్రహ్మోత్సవాలుగా జరపాలనేది కమిటీ వారిని కూడా మేము కమిటీ వారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాబోయే ముందు రోజు కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
భవానీమాత దేవాలయంలో ప్రతి శుక్రవారం హరిభజన వాళ్ళు, తర్వాత ప్రత్యేకంగా పూజల కార్యక్రమంలో శివస్వాములు, అయ్యప్ప స్వాములు అందరూ ఎలాంటి భేదభావం లేకుండా సామూహికంగా అందరి యొక్క భజనలో పాల్గొంటూ రేపు కూడా జరగబోయే కలశ ఊరేగింపు జాతరలో అందరూ కలిసికట్టుగా వేరే భజన్స్, చెక్క భజన్స్, హరి భజన్స్ వాళ్ళందరితో ఊరేగింపు చేసుకుంటూ ఈ యొక్క కలశాలను అమ్మ భవానీ దేవాలయం దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది.
జై భవానీ శంకర్ మాతాకి జై. ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా మేము ధ్వజస్తంభ ప్రతిష్ట ఉత్సవాలు జరుపుకుంటున్నాము అంటే ఇది కేవలం కొత్తకోట గ్రామాల గ్రామానికి చెందిన మా అదృష్టం అని అనుకుంటున్నాము. ఇక్కడ ఒక ఆషాఢ మాసం బోనాలు తీసుకున్న, శ్రావణ మాసం శక్తికి నిలయం అంటారు కదా, అలా శ్రావణ మాసం తీసుకున్నా, మరి ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులు కానీ అంగరంగ వైభవంగా చేసుకుంటాం మేము. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ గ్రామంలో ఇప్పుడు మేము చేసుకుంటున్న పండగ ఒక పెద్ద సంబరంగా మారింది మా కొత్తకోట గ్రామానికి అందరికీ కూడా. మా ముఖ్యంగా మా ఆడవాళ్ళకి అందరికీ కూడా పుట్టినింటికి వెళ్ళిన మా ఏమంటారు ఒక తృప్తి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. మా ఆడపడుచులందరినీ కూడా మేము పిలుచుకోవడం జరిగింది. ఇది మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా చెప్పాలి అంటే అమ్మగా ముగ్గురమ్మలకు మూలపుటమ్మ ఇక్కడ. అలాగే శంకర మహాదేవ్, శివమాలలు వేసుకున్న ప్రతి ఒక్కరికి ఇక్కడ శంకరుడు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాము.
అమ్మవారి టెంపుల్కి మేము ప్రతి శుక్రవారము రావడం చాలా అదృష్టంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ధ్వజస్తంభ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆలయాలకు అమ్మవారిని చూసినప్పుడు మీకు కలిగే అనుభూతి చెప్పండి అమ్మా.
అమ్మవారిని చాలా సంతోషంగా ఉంటుంది. ఏమన్నా లోపల బాధలున్నా అమ్మవారి అమ్మవారిని చూసి ఆ మనసులో బాధ మొత్తం పోతుంది అన్నట్టు అంత సంతోషంగా ఉంటుంది. చాలా తృప్తిగా ఉంటుంది. ఇంటికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎంత బాధ ఉందో ఇంటికి పోయేటప్పుడు చాలా సంతోషంగా మనసు తేలికగా ఉంటుంది మాకు.
ప్రతి శుక్రవారం వస్తూ ఉంటాము. ఒక శుక్రవారం రాకపోతే మాత్రం ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది. ప్రతి డైలీ శుక్రవారం శుక్రవారం వస్తాము. అమ్మవారి కుంకుమార్చన ఇవన్నీ బాగా జరుగుతాయి ఇక్కడ. ఇంకోటి నవరాత్రులప్పుడు కానీ నెక్స్ట్ బోనాల పండుగప్పుడు కానీ చాలా మంచిగా జరుగుతుంది.
శ్రీమాత్రే నమః. ఈ భవానీ శంకర దేవాలయం నందు అమ్మవారు స్వయంభూ అమ్మవారు గనక ఇక్కడ నలభై రెండులో ప్రతిష్టా కార్యక్రమం జరిగినది. అమ్మవారు మాత్రము వంద ఏండ్ల చరిత్ర ఉంది. ఆ యొక్క అంటే మేము మేము పుట్టిలేము కనుక అమ్మవారి యొక్క చరిత్ర అంటే స్వయంభూ కుమ్మరి వాళ్ళకి దొరికిందనేది ఒకటి మన యొక్క చెప్పినరు పెద్దలు. ఆ యొక్క అమ్మవారు ఎంతో విశిష్టంగా కోరు కోరిన వారికి ఫలితములు ఇస్తుంది కనుక అమ్మవారిని అందరూ విశిష్టంగా కొలుస్తారు. ఊరి పక్కన నుంచి అందరూ భక్తులు వచ్చి అమ్మవారికి ఎంతో విశిష్టంగా పూజలు చేస్తారు.
అంటే అంబా భవాని ఆలయంలో పూజా కార్యక్రమాలు మూడు రోజులు చేపట్టడంతో కొత్తకోట పట్టణానికి ఒక ఆధ్యాత్మిక శోభ ఈరోజు సంతరించుకుంది. రాత్రిళ్ళు విద్యుత్తు దీపాలతో పట్టణమంతా కూడా ఈరోజు కళకళలాడుతుంది. అదేవిధంగా ఆలయంలో కూడా పూజాది కార్యక్రమాలతో ఈరోజు ఆధ్యాత్మిక వాతావరణంతో ఓలాడుతున్న సందర్భంలో ఈరోజు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి ఆలయ నిర్వాహకులు కోరుతున్నారు. ఈ సందర్భంగా అందరూ కూడా భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని ఆకాంక్షిస్తూ శ్రీధర్రావు, టీజీ నైన్, వనపర్తి.